అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఆచార్య ఉమా మహేష్ గారు రచించిన కోరని భ్రమణం కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరిక కథలోకి వెళ్ళిపోదామా పిన్ని రేపు మా మనవడికి భోగి పళ్ళు పోస్తున్నాం నువ్వు వచ్చి వాన్ని ఆశీర్వదించాలి ఉంటాను ఇంకా చాలా మందిని పిలవాలి వదిన రేపొద్దున్న విఘ్నేశ్వరుడి బియ్యం కట్టడం రాట వేయడం నువ్వెనిమిది కల్లా రావాలి టిఫిన్లు అక్కడే మా అన్నయ్య కూడా నువ్వేమీ వంటలు పెట్టుకోకు పెద్దక్క అసలే నువ్వు చాలా బిజీ మర్చిపోతావని మళ్ళీ చెప్తున్నా రేపు నా కూతురికి గాజులు నువ్వెక్కడికి వెళ్ళినా దాని మీద నాలుగు అక్షంతలు చల్లి వెళ్ళు అన్నట్టు మీ మరిదికి ఈరోజే పథ్యం మా మాగాయి తీసుకురా అని ఒకటే గొడవ కొంచెం కప్పులో ఇస్తావా నేనిచ్చేదేమిటే వెళ్ళి వంటింట్లో జాడీలో ఉంటుంది తీసుకో అంది వసుధ అరుగు మీద కూర్చొని అప్పుడే కోసిన సన్నజాజులు దండగుచ్చుతూ ఇదంతా అక్కడే వాలు కుర్చీలో కూర్చున్న విశ్వనాథం సిగరెట్ కాలుస్తూ గమనిస్తున్నాడు అప్పటికే అతను తాగిన మూడు ఖాళీ కాఫీ గ్లాసులు ఒకదాని మీద ఒకటి పేర్చి ఉన్నాయి అదృష్టం అంటే మా బావదే విలాస పురుషుడు అంటూ కాఫీ గ్లాసులు తీసుకొని వంటింట్లోకి వెళ్ళింది సత్య మాగాయి తీసుకోవడానికి వసుధ పుట్టినరోజు జరుపుకునే అలవాటు ఉంటే కేకు మీద ఆరు తొమ్మిది క్యాండిల్స్ పెట్టవలసిన వయసు ఆ అలవాటు లేకపోవడం ఎప్పుడు కనీసం దగ్గిన దాఖలా కూడా లేకపోవడంతో ఆమె వయసు ఆమెతో పాటు ఎవరికీ గుర్తులేదు పచ్చని ఛాయ వెండి మబ్బుని ఉండజుట్టినట్టుగా వేసుకున్న ముడి అందులో ఒకే ఒక పువ్వు ఆధునికత అంటుకొని కుంకుమ బొట్టు మెళ్ళో సన్నని పుస్తెల తాడు చేతికి గాజులు కాళ్ళకి ఎప్పుడు ఎవరో ఒకరు పసుపు రాస్తూనే ఉండే పెద్ద ముత్తైదువ ఆ వీధిలో ఇంచుమించు అందరూ దగ్గర దూరమో బంధువులే వసుదంటే అందరికీ అమ్మకంటే ఎక్కువ ఆవిడ పెట్టిన ఆవకాయ అరవై ఊర్లు చేరుతుంది పూటకి పది విస్తర లేవకపోతే ఆవిడికి వంట చేసినట్టే ఉండదు వెరసి సింహం లేని పార్వతీదేవిలా స్వర్ణం లేని లక్ష్మీదేవిలా ఉంటుంది ఆమె ఎప్పుడూ సంతోషంగా ఉంటుందంటే కారణం కష్టాలు లేవని కాదు అవి పట్టించుకునే ఖాళీ ఆమెకి లేదని ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు చేసి ఇద్దరు మగపిల్లలకి చదువు చెప్పించడం ఓ యుద్ధమైతే ఆ విజయంలో గుమ్మస్తా విశ్వనాథానిది రాజు పాత్ర ఆమెది మంత్రి పాత్ర యాభై ఆరేళ్ల కాపురంలో ఆమె కళ్ళు ఎప్పుడూ ఎరుపెక్కలేదంటే ఆమెకి కోపం రాలేదని కాదు ప్రదర్శించలేదని చుట్టుపక్కల మూడు వీధుల్లో ఆమెకెంత పేరంటే ప్రతిరోజు ఏదో ఒక పేరంటంలో పూజో నోమో పేరు చెప్పి ఆమె పాదాలు మూడు వందల అరవై ఐదు రోజులు పసుపుతోనే ఉంటాయి మధ్యాహ్నం పీట పట్టుకొని అప్పడాలు ఒత్తడానికి వెళ్ళడం మొదలు ఎవరింట్లో శుభకార్యమైనా గాడిపోయి ఆమె చేత్తోనే వెలిగించడం వరకు సాయం అంటే ముందు గుర్తొచ్చేది వసుదే నలుగురు పిల్లల్లో కూతుర్లిద్దరూ చెన్నై ఖరగ్పూర్లలో ఉంటే ఓ కొడుకు వైజాగ్లో మరో కొడుకు దగ్గరలోనే మరో పల్లెటూరులోనూ ఉంటున్నారు భార్యాభర్త తాము స్వయంగా ఇటుకలు మోసి కట్టుకున్న ఆ ఇంట్లోనే ఉంటున్నారు అది ఐదు గదుల పెంకుటిల్లు చుట్టూ గదులు ఓ వంటగది మధ్యలో నడవ అందులో అందమైన తులసి కోట ఇంటి ముందు పెద్ద అరుగు గేటు కానుకొని మామిడి చెట్టు ఇంటి వెనక విశాలమైన పెరడు పెరట్లో పెద్దగా వాడుకలో లేని నుయ్యి నాలుగు కొబ్బరి చెట్లు ఓ రామాఫలం చెట్టు ఒక ఆవు లేగదూడ ఇది ఇంటి ఫోటోగ్రఫీ ఆ రోజు రాత్రి విశ్వనాథం భోంచేసి బెడ్రూమ్లో సిగరెట్ కాలుస్తూ పేపర్లో కొంత చదువుగా మిగిలిపోయిన భాగం చదువుతూ ఉండగా వంటిళ్ళు సర్ది చీర కొంగుతో చేతులు తుడుచుకుంటూ గదిలోకి వచ్చింది వసుద ఆమెను చూసి విశ్వనాథం సగం కాలున్న సిగరెట్ ఆర్పేసి కిటికీలో నుంచి బయటికి విసిరేసి ఏమిటి మంత్రిగారు చాలా బిజీ అనుకుంటా అన్నాడు నవ్వుతూ రాజుగారికి అసూయగా ఉందా అంది వసుధ కూడా నవ్వుతూ తన మంత్రి పనుమంతుడైతే రాజుకెందుకు ఈర్షా అన్నాడు విశ్వం నవ్వుతూనే పేపర్ పక్కన పెట్టి వసు రోజుకి ఇరవై సిగరెట్లు తగలేస్తూ ఆ బూడిదంతా నువ్వు తుడిచిన నేల మీద పోస్తూ నీ చేత పది కాఫీ కప్పులు కడిగిస్తూ ఇలా అర్ధ శతాబ్దంగా నిన్ను ఇబ్బంది పెడుతున్నాను నిజం చెప్పు నీకు నా మీద కోపంగా ఉండదా అన్నాడు కొంచెం గిల్టీగా దానికి వసుధ కళ్ళజోడు తీసి పక్కన టేబుల్ మీద పెడుతూ ఒక్క పొడి కూడా వేసుకుని భర్త కంటే ఒక్క పూట కూడా కంటనీరు రాకుండా చూసుకునే భర్తే మా ఆడవాళ్ళకి గొప్పండి ప్రతి విషయంలో నా సలహా అడగడమే నాకు పెద్ద గౌరవం నలుగురు పిల్లలు వీదంతా చుట్టాలు ఇన్నేళ్లలో ఏ క్షణము నాకు ఒంటరితనము దిగులు అనిపించకుండా రోజూ పండగలాంటి వాతావరణం ఇప్పటికిప్పుడు వెళ్ళిపోతే వీధి నిండా జనం ఇంతకంటే ఇంకేం కావాలి మనిషి జన్మకి ఇక మీ సిగరెట్ అంటారా అది కాల్చడం మంచిది కాదని మీకు తెలుసు అయినా మానలేకపోతున్నారంటే బీపీ షుగర్లా దాన్ని కూడా ఓ అనుకోవాలి కానీ వ్యసనం అనుకోకూడదు అయినా దాని గురించి కాపురానికి వచ్చిన కొత్తలో ఆలోచించాలి కానీ ఇప్పుడు కాదు అంది నవ్వుతూ కానీ వసుదా ఓ సాధారణ గుమస్తాగా ఉన్న నన్ను ఈ ఇంటికి రాజును చేసిన మంత్రి వినువు నా జీతం నా సిగరెట్లకి టీలకి సరిపోయినా పెరట్లో నాలుగు గేదెల్ని మేపి వీధిలో నాలుగేళ్లకి పాలు పోసి నలుగురు పిల్లల్ని పెంచుకొచ్చావు నీకు ఓ జత గాజులు కాదు కదా కనీసం ఓ ముక్కు పొడకైనా చేయించలేకపోయాను పైగా ఇల్లు కట్టేటప్పుడు నీ పుట్టింటి నుంచి తెచ్చిన బంగారం మొత్తం అమ్మేసి మేళ్ళో పసుపు తాడుతో గడిపావు నా పాపాలని దేవుడు క్షమిస్తాడంటావా అన్నాడు విశ్వం సిన్సియర్గా ఖచ్చితంగా క్షమించడు నేను పొద్దున్నే నాలుగింటికి లేవాలి రేపంతా చాలా హడావిడి ఇప్పుడు మీరు నన్ను పడుకోనియకపోతే దేవుడు మిమ్మల్ని ఖచ్చితంగా క్షమించడు ఇంకేం ఆలోచించకుండా హాయిగా పడుకొని నన్ను కూడా పడుకొనివ్వండి అంటూ నవ్వేసి లైట్ ఆఫ్ చేసి పడుకుంది వసుధ తెల్లవారి నాలుగు గంటలకు లేచి తలస్నానం చేసి ఐదు గంటలకి పొగలు ఫిల్టర్ కాఫీ పట్టుకొని బెడ్రూమ్లో లైట్ వేసి ఏమండి ఇదిగో కాఫీ తాగి పళ్ళు తోమి వీధి చివర భోగి మంట దగ్గరికి వెళ్ళిరండి అంటూ విశ్వాన్ని ముట్టుకోకుండా లేపింది విశ్వం లేవలేదు మిమ్మల్నే నేను స్నానం చేశాను మిమ్మల్ని మీ పక్క బట్టల్ని ముట్టుకోను కాఫీ ఇక్కడ పెడుతున్నాను లేచి తాగండి అంటూ కాఫీ గ్లాసు పక్కనే ఉన్న టేబుల్ మీద పెట్టి తిరిగి వెళ్ళబోతూ ఎందుకో విశ్వనాథం మొహంలోకి చూసింది విశ్వనాథం నిద్రపోతున్నట్టు లేడు అనుమానం వచ్చి నుదుటి మీద చెయ్యి వేసి చూసింది చల్లగా ఉంది పండక్కి ట్రైన్లో రావలసిన ఇద్దరు ఫ్లైట్లు మారొచ్చారు రావడానికి వీలు పడదన్న కొడుకులిద్దరూ వెంటనే వచ్చారు మొత్తం మూడు వీధుల జనమూ వచ్చారు వసుధ దుఃఖం ఏడిస్తే తగ్గేది కాదు అందుకే ఆమె ఏడవడం లేదు ఎవరెవరో వచ్చి ఆమె పక్కనే కూర్చొని ఏడుస్తున్నారు ఆమె మాత్రం ఏమీ మాట్లాడకుండానే పిల్లలకి ఏమేం చేయాలో ఎలా చేయాలో సైగలతో చెప్తుంది యాభై ఆరేళ్ళు కాపురం చేసిన భర్త పోయినప్పుడు ఆమె ఆడవలేదు ఆడపిల్లొచ్చి ఆమెను పట్టుకొని ఏడ్చినప్పుడు కొడుకులు ఏం చేయాలో తోచక బేలగా చూస్తున్నప్పుడు ముత్తైదువులు వచ్చి గాజులు తీసేసి బొట్టు చెరిపేసినప్పుడు స్నానం చేయిస్తుంటే కాళ్ళ నుండి పసుపు నీళ్లు ఆక్కుండా కారుతున్నప్పుడు కూడా ఆమె ఆడవలేదు కానీ ఆచారమో అనాచారమో తెల్లచీర కట్టి ఓ గదిలో మూల చాపేసి కూర్చోబెట్టి పిల్లలందరినీ నోట్లో జీలకర్ర వేసుకొని ఒక్కొక్కరుగా వచ్చి చూడమన్నప్పుడు అప్పుడు ఏడ్చింది వసూద గుండె పగిలేలా గొంతు ఎండేలా ఆ పదకొండు రోజులు వసద పడుకునే ఉంది పిల్లలకి చేయవలసిన పనులు చెప్తూనే ఉంది అన్ని కార్యక్రమాలు అయిపోయాయి విశ్వం ఓ జ్ఞాపకంలా మిగిలిపోయాడు ఆ రోజు రాత్రి తనకి ఆకలిగా లేదని పడుకుంది వసుదా పిల్లలందరూ వసారాలో వరుసగా భోజనాలకు కూర్చున్నారు ముందుగా పెద్ద కూతురు చెప్పింది ఎల్లుండి మాతో అమ్మని తీసుకెళ్తాను తనిఖపై నాతోనే ఉంటుంది అని దానికి రెండో కూతురు అదేం కుదరదు నాకు మాత్రం అమ్మని నాతో ఉంచుకోవాలని ఉండదా అనగానే కొడుకులు ఇద్దరూ కూడా మేమంటే మేం తీసుకెళతామని పోటీ పడ్డారు ఆ తర్వాత వాళ్ల మధ్య ఆ విషయమే చాలా చర్చ నడిచింది పెద్ద కూతురికి వంట రాదు చిన్న కూతురికి అత్తగారు తన ఇంటికి రావడం ఇష్టం ఉండదు అమ్ముంటే ఆవిడ రాదు కొడుకుది వైజాగ్లో ప్రైవేట్ ఉద్యోగం చాలీ చాలని జీతం అమ్ముంటే ఆవిడ పెన్షన్ కలిసి వస్తుంది ఇక ఆఖరి కొడుకు కోడలు ఇద్దరు టీచర్లు వాళ్ళ ఒక్కగానొక్క కూతుర్ని చూసుకోవడానికి ఓ మనిషి కావాలి వాళ్ళంతా అమ్మని తమతో తీసుకెళతామని పట్టుబట్టడానికి వాళ్ళకు అమ్మ మీదున్న ప్రేమే తప్ప ఇవేవీ ప్రధాన కారణాలు కాదు వరి పండిస్తే ధాన్యంతో పాటు గడ్డిలా చమురు శుద్ధి చేస్తే పెట్రోల్తో పాటు తారులా ఇవన్నీ కేవలం ప్రొడక్ట్స్ మాత్రమే ఇలా ఎవరి ఎజెండాలతో వాళ్ళు అమ్మ మీద తమ ప్రేమని అమ్మపై తమ గల సమాన హక్కుని మిగతా వాళ్ళ ప్రపోజల్కి తమ ప్రొటెస్ట్ని ప్రదర్శించి చివరికి తలాము నెలలు ఉంచుకోవాలన్న నిర్ణయానికి వచ్చారు ఈ వేవి తెలియని వసుధ మనవరాల్ని పక్కలో వేసుకొని భర్త జ్ఞాపకాలతో నిద్రపోవడానికి విశ్వ ప్రయత్నం చేసి సాధ్యం కాక ముందు రోజు వచ్చిన ఫ్యామిలీ డాక్టర్ ఎందుకైనా మంచిదానిచ్చిన నిద్ర మాత్ర ఒకటి వేసుకొని పడుకుంది పిల్లల ఒప్పందం ప్రకారం పెద్ద కూతురుతో వెళ్ళింది వసుధ ఖరగపూర్ రైల్వే క్వార్టర్స్లో ఇల్లు ఓ ఆదివారం సరదాగా ఇష్టమని గారెలు వేసింది అల్లుడికి నచ్చాయి అంతే ఆ రోజు నుండి నెమ్మదిగా వంటిల్లు వసతికి హ్యాండోవర్ చేయబడింది నిజానికి అల్లుడు మంచివాడే మీ అమ్మగారిని ఇబ్బంది పెట్టకు అని భార్యతో చెబుతూనే ఉంటాడు కానీ కూతురికి తల్లి మీదున్న సహజమైన హక్కు అటువంటిది తనకి వంట అంతగా రాకపోవడంతో భర్త మీద అమితమైన ప్రేమతోనూ అమ్మ రెసిస్ట్ చేయకపోవడంతోనూ వంట పని పూర్తిగా వసద కప్పచెప్పేసింది దానికి తోడు ఊరు కాని ఊర్లో ఎవరూ పెద్దగా మాట్లాడేవాళ్ళు ఉండరు ఒకరోజు పక్కింట్లో తన వయశావుడే కనబడితే పలకరించి తెలుగులో అడిగింది మీరు కూడా మీ అమ్మాయి దగ్గరకు వచ్చారా అని దానికి ఆవిడ ఒరియాలో ఏదో చెప్పింది ఆవిడ సైకిల్ని బట్టి ఆమెది ఈ ఊరేనని కొడుకు కోడలు సెలవులకి తన దగ్గరకు వచ్చారని అర్థమైంది రెండు నెలలు అయ్యేసరికి ఎందుకో తెలీదు నీరసం ఎక్కువైంది వసుదకి రైల్వే హాస్పిటల్కి తీసుకెళ్లి టెస్టులు చేయిస్తే షుగర్ మూడు వందలు దాటుంది మొట్టమొదటిసారి వేరుశెనక్కాయంతో షుగర్ మాత్ర గొంతు దిగలేదు అలా మిగిలిన నెలా గడిపి చెన్నైలో ఉంటున్న రెండో కూతురింటికి బయలుదేరింది చెన్నైలో ఊరి చివర గాలి వెలుతురు అంతగా లేని ఓ చిన్న అపార్ట్మెంట్ అప్పుడే ఎండవేడి నీటి కరువు మొదలైంది మెట్రో వాటర్ తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు వరకు వస్తుంది ఆ డ్యూటీ వసతి తీసుకుంది రోజంతా పనేమీ ఉండదు ఇద్దరు ఉద్యోగాలకి పిల్లలు చదువులకి వెళ్ళిపోతే ఇంట్లో ఒక్కతే ఉండాలి టీవీ చూడడం అలవాటు లేని వసతికి రోజు గడవడం కష్టమైపోతుంది పగలు పడుకుంటే రాత్రి నిద్ర పట్టదు రోజు విడిచి రోజు మాత్రమే స్నానం చేయాలి ఇలా ఓ రెండు నెలలు గడిచింది భార్యాభర్తల మాటల్లో వసుధకి అర్థమైన విషయం ఏంటంటే కూతురి అత్తగారు వద్దామనుకుందిట ఉండడం వల్ల మొహమాట పడుతుంది ఆ విషయం తనతో చెప్పి తనని ఇంకో రెండు నెలలు ఉండమని కూతురు బలవంతం చేసింది విషయం తెలిసిన తర్వాత వసుధకి అక్కడ ఒక్క క్షణం కూడా ఉండబుద్ధి కాలేదు కూతుర్ని మందలించి అత్తగారికి ఫోన్ చేసి పిలవమని చెప్పి వైజాగ్లో ఉన్న కొడుకు దగ్గరికి బయలుదేరింది నెల ముందే వచ్చిన మాన్సూన్ని చూసి కేరింతలు కొట్టే చిన్నపిల్లాళ్ళ హుషారుగా రిసీవ్ చేసుకున్నాడు కొడుకు కొడుకుది వైజాగ్లో షిప్పింగ్ కంపెనీలో చిన్న ఉద్యోగం వన్ టౌన్లో ఓ సింగిల్ బెడ్రూమ్ పోర్షన్లో అద్దెకుంటున్నాడు వెన్న కాస్తే నెయ్యితో పాటు కరకం వచ్చినట్లు బాటు పెన్షన్ కూడా రావడంతో వాళ్ళకి ఇంటి పనులతో పాటు ఆర్థికంగా కూడా కొంచెం వెసులుబాటు వచ్చింది వసతికి మాత్రం అలవాటు లేని ఆ వాతావరణంలో ఇబ్బందిగానే ఉంది అలా మూడు నెలలు గడిచాక వసుద వచ్చిన వేళా విశేషమో ఏమో ఎప్పుడో పదేళ్ల క్రితం రాసిన గ్రూప్ ఫోర్ ఎగ్జామ్ కోర్టు తీర్పుతో బయటపడి కొడుక్కి సడన్గా కలెక్టర్ ఆఫీసులో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగం వచ్చింది దాంతో అతను కనక మహాలక్ష్మి గుడికెళ్ళి పెట్టి తమ్ముడికి ఫోన్ చేశాడు వచ్చి అమ్మని తీసుకెళ్ళమని ఇక ఆఖరి కొడుకు ఇంట్లో చెప్పుకోదగ్గ ఇబ్బందులేవీ లేకపోయినా ఉండడం కష్టమైపోయింది భార్యాభర్త ఇద్దరు టీచర్లు పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వచ్చి రాత్రి వరకు ట్యూషన్లు చెప్పి ఇంత దీని పడుకుంటారు వసుధతో కనీసం మాట్లాడడానికి కూడా వాళ్ళకి తీరుకుండదు మనవరాలతోనే కాస్త కాలక్షేపం ఓ నెల గడిచాక నానమ్మ గారం వల్ల సరిగ్గా చదవడం లేదని కూతుర్ని సిటీలో ఓ రెసిడెన్షియల్ టెక్నో స్కూల్ హాస్టల్లో పడేశారు అలా ఆ ఇంట్లో కూడా వసుధ ఒంటరిదయింది అతి కష్టం మీద మూడు నెలలు గడిపి నెల్లాళ్ళకి సరిపడా షుగర్ మాత్రలు కొనుక్కొని భర్త సంవత్సరికానికి ఏర్పాట్లు చేయడానికి ఊరొచ్చింది వసుధ సంవత్సరికం ఆ వెంటనే సంక్రాంతి రావడంతో రెండు రోజుల ముందే పిల్లలందరూ వచ్చారు ఏడాది పాటు వసుధ ఊర్లో లేకపోవడంతో మూడు వీధుల వాళ్ళు పలకరించడానికి వస్తూనే ఉన్నారు ఇల్లంతా సందడిగా మారింది పండగ సంతోషంగానే గడిచింది మరో రెండు రోజుల్లో మళ్ళీ పెద్ద కూతురుతో వసుద ప్రయాణం నిర్ణయించబడింది నెల్లాళ్ళుగా ఏ బెంగా లేకుండా తన ఇంట్లో తాను బిజీగా ఉన్న వసుదకి మళ్ళీ బెంగ మొదలైంది రాత్రిళ్ళు నిద్ర కరువైంది మర్నాడే ప్రయాణమనగా వచ్చింది వసుధ పిన్ని కూతురు సత్య తన అదే ఊర్లో తెలుగు టీచర్గా చేసి రిటైర్ అయింది వసుద కంటే పదేళ్లు చిన్నది ఇద్దరు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్లా ఉండేవారు ఈ నెల్లాళ్లలో వసుధ నోరు విప్పి ఏదీ చెప్పకపోయినా మాటల్లో సత్యకి మొత్తం విషయం అంతా అర్థమైంది మళ్ళీ ఆ ఊళ్ళకి వెళ్ళడం వసుదకి ఇష్టం లేక అలా అని రానని పిల్లలకి చెప్పలేక సతమతమవుతుందని గ్రహించింది లాభం లేదని వసుద వారిస్తున్నా వినకుండా మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టి నెమ్మదిగా చెప్పసాగింది మీ అమ్మ గురించి మీకు తెలియని లేదా ఇంతవరకు తెలుసుకోవలసిన అవసరం రాని విషయాలు కొన్ని చెబుతాను పెళ్ళి నాటికి మీ అమ్మ వయసు పదమూడు మీ తాత వీధి అందరిలోకి స్థితిపరుడు పిల్ల కళ్ళ ముందు ఉంటుందని మీ నాన్న మంచివాడని పెద్దగా ఆస్తిపాస్తులు లేకపోయినా ఉద్యోగం చిన్నదైనా మీ అమ్మనిచ్చారు అంతవరకు అదే వీధిలో రాజకుమార్లా పెరిగిన మీ అమ్మ మీ ఇంటికొచ్చి పసి చేతులతో పేడ పిసికింది లేత వయసులో బాలింతయింది పుట్టింటి నుంచి తెచ్చిన నగలన్నీ మిమ్మల్ని పెంచడానికి మీ బారసాల నుండి కార్యం వరకు చేసిన శుభకార్యాలకి ఒక్కొక్కటి కరిగించి మెల్లో ప్లాస్టిక్ తాడు చేతికి మట్టి గాజులతో తిరిగింది ఇదిగో మొన్న డెబ్బై దగ్గర పడ్డాక మొదటిసారి ఓ సన్నని నాన్ తాడు రెండు గాజులు చేయించుకొని ఏడా తిరగలేదు ఇలా అయింది అలా అని మీ అమ్మ ఎప్పుడు అసంతృప్తిగా బ్రతకలేదు స్టీల్ కంచెం రాగి జంబులాగానే బంగారం కూడా మీ అమ్మ దృష్టిలో ఓ లోహం అంతే మా బావ అంటే మీ నాన్న చేసేది చిన్న ఉద్యోగమైనా నగలు పట్టుచీరలు కొనలేకపోయినా మీ అమ్మని చాలా గౌరవంగా చూసేవాడు ఒక్కనాడు పల్లెత్తు అన్నది లేదు పొరుగూరులో ఉద్యోగం కావడంతో మీ నాన్న తెల్లవారుజామున పోయి ఏ అర్ధరాత్రికో వచ్చేవాడు మీ అమ్మ కూడా తెల్లవారి నాలుగింటికి లేచి గేదెలకి కుడితి కలిపి పాలు పితికి అవి నలుగురేళ్లకి పంపించి మళ్ళీ ఇంటెడు చాకిరీ చేసి ఏ అర్ధరాత్రిలో పడుకునేది ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీ అమ్మ ఈ డెబ్భై ఏళ్ల వయసులో ఎప్పుడూ ఏది ఆశించింది లేదు సుఖపడింది లేదు మీ అమ్మకి మీ నాన్న మీరు తప్ప మరో ప్రపంచం తెలీదు తోడుగా ఉండే మీ నాన్న లేడు భూదేవంత సహనం ఉన్న మీ అమ్మ కూడా అలసిపోయింది భూమి కూడా తనకి తానుగా స్వేచ్ఛగా తిరగాలి తప్ప ఒకరు తిప్పితే తిరగదు మీ అమ్మని మీరు తిప్పుతున్న విధం విధానం టేబుల్ మీద ఉన్న గ్లోబుని తిప్పుతున్నట్టుంది బలవంతపు భ్రమణాలని ఈ భూమి కోరుకోవడం లేదు మీరు స్వార్థంతో ఇదంతా చేస్తున్నారని నేనన్నాం తల్లి జ్వరంతో ఉందని పిల్ల పాలకాడవడం మానేస్తుందా తల్లి మీద మనకున్న హక్కు మనల్ని మరింకేం ఆలోచించనివ్వదు భూమిని ఎంత తవ్వినా ఎప్పుడూ చెప్పదు అలాగే కన్నతల్లి చేత ఎంత పని చేయించుకున్నా మనకి తప్పనిపించదు అమ్మకి కష్టం అనిపించదు అలా అని అమ్మని ఇంకెన్నాళ్ళు కష్టపెడతాం అక్కడ మీరు బాగానే చూస్తూ ఉండొచ్చు కానీ గర్భగుడిలో ఉండే దేవత ఇంటింటికి తిరగకూడదు మనమే వచ్చి చూసిపోతూ ఉండాలి అప్పుడప్పుడు ఊరేగింపుకు వచ్చినట్టు వస్తే అది వేరే విషయం అలవాటు లేని ఆ ఊర్లో మీ ఇళ్లలో స్వేచ్ఛగా తిరగలేక ఆమె సతమతం అవుతుంది మీ అమ్మకి పని కొత్త కాదు కానీ ఒంటరితనం కొత్త స్వేచ్ఛగా మందులో తిరిగే ఆవుని ఓ రాట కట్టేసినట్టు అక్కడ మీ అమ్మ పరిస్థితి మీరెంతసేపు అమ్మ నాతో ఉంటుంది అమ్మ నా దగ్గర ఉంటుంది అని పోటీ పడుతున్నారు తప్ప ఒక్కరైనా అమ్మ నీకెక్కడుండడం ఇష్టం అని అడుగుంటే మీ నాన్న పుట్టి పెరిగి నన్ను మంత్రిలా గౌరవించిన మేం కట్టుకున్న ఈ కోటలోనే ఉండడం నాకు ఇష్టం అని చెప్పుండేదేమో మీరు మంచివాళ్లే కానీ పొద్దున్నే లేచి మీ కంట పడకూడదని మీరు బయటికి వెళుతున్నప్పుడు ఎదురు పడకూడదని మాసం వస్తే మీ వంటల్లో మీ పూజల్లో సాయపడలేక అలా అని చూస్తూ ఉండలేక ఇలా ఏవేవో భయాలు ఆ టెన్షన్తోనే ఇక్కడుండగా ఎప్పుడూ జ్వరం కూడా ఎరగని మీ అమ్మ షుగర్ తెచ్చుకుంది అందుకే చిన్నప్పుడు మీ ముక్కులు చీది మీ మూతులు కడిగిన చనువుతో చెప్తున్నా మీ అమ్మని ఇక్కడే ఉండనివ్వండి చూసుకోవడానికి మేమంతా ఉన్నాం ఎప్పుడైనా ఆ పాటి దగ్గు రొంపా వస్తే కొడుకులాపలికి ఆరంపి డాక్టర్ ఎలానూ ఉన్నాడు పైగా అతను మీ అమ్మ ఆవకాయకి పెద్ద ఫ్యాన్ దగ్గరలో ఉన్నవాళ్ళు నెలకోసారి రండి దూరంగా ఉన్నవాళ్ళు ఆరు నెలలకు రండి అందరూ ఏడాదికోసారో పండక్కో వచ్చి కలవండి అప్పుడప్పుడు మీ అమ్మని తీసుకెళ్ళి ఓ వారం సరదాగా అన్నీ తిప్పండి ఈ రోజుల్లో రెండు వేలు పెడితే ఫ్లైట్ టికెట్ వైజాగ్ నుంచి చెన్నైకి ఫ్లైట్లో పంపండి ఐమాక్స్లో సినిమా చూపించండి తిరిగి తనింటికి తన్ని పంపించండి ఇక్కడ మీ అమ్మని క్షణం తీరిక లేకుండా సంతోషంగా ఆరోగ్యంగా ఉంచే పూచి మాది అంటూ ఉండగా సత్య కొడుకు కోడలు అన్నవరం వెళుతూ వచ్చారు ఇదిగోనే పెద్దక్క మాటల్లోనే వచ్చారు నా పిల్లలు పెళ్ళైన తర్వాత మొదటిసారి వాళ్ళు గుడికెళ్తున్నారు నువ్వెదుర్రా అంది సత్య నేనెందుకే తల్లివి పునిస్త్రీవి స్త్రీవి నువ్వెళ్ళు అంది వసుధ ఇబ్బందిగా పెద్దక్క నీలాంటి మంచి మనసున్న తల్లిని మించిన మంచి ఎదురే ఉంటుంది ఏం పర్లేదు రా అంటూ వసతిని చెయ్యి పట్టుకొని తీసుకెళ్ళింది కొత్త జంట చెంట కాళ్ళకి దండం పెట్టి ఆమె ఎదురు రాగా గుడికి బయలుదేరారు ఆ మర్నాడు అందరూ వెళ్ళిపోయాక మధ్యాహ్నం భోజనాలు అయ్యాక అప్పడాలు వతడానికి ఓ ఆరుగురాడవాళ్ళు పీట పిండి అప్పడాల కర్రలు పట్టుకొని వచ్చారు వసుద కూడా వంటింటి కిటికీ గూట్లో నుంచి కర్ర తీస్తూ ఉండగా మందుల స్ట్రిప్ కింద పడింది చూస్తే షుగర్ మాత్రలు తీసి గోడవతల విసిరేసింది ఎంత కొలిచినా తరగని దూరం ఆకాశం ఎంత కొలిచినా తీరని రుణం అమ్మతనం ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇంత మంచి కథను మనకు అందించిన ఆచార్ల ఉమా మహేష్ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి